Welcome to కన్నా మొబైల్స్ కర్నూలు. మన దగ్గరికి 200 ఎఫ్ఈలు వచ్చినాయి ఈరోజు స్టాక్ వచ్చేసి. 12 GB RAM, 16 GB RAM వచ్చినాయి. 12 256, 12 256 ఉంది, 16 512 వచ్చింది ఈరోజు స్టాక్ వచ్చేసి. 12 GB RAM, 256 storage, seal box ఉంది. ఇది వచ్చేసి ఆన్లైన్లో 55,000 ఉంది. మన స్టోర్లో వచ్చేసి ఓన్లీ ఇది 47,000 మాత్రం వస్తుంది. ఓన్లీ 47,000 మాత్రం వస్తుంది. ఇది ఓన్లీ మనకి 8,000 తక్కువ వస్తుంది, 8,000 తక్కువ వస్తుంది. మన స్టోర్లో వచ్చేసి ఇది ఓన్లీ 47,000 మాత్రం వస్తుంది. Just seal break, 16 GB RAM, 512 GB storage వచ్చేసి ఇది ఓన్లీ 48,500 మాత్రం వస్తుంది. ఓన్లీ 48,500 మాత్రం వస్తుంది. జస్ట్ సీల్ బ్రేక్, యాక్టివేషన్ కాలేదు. వచ్చేసి ఓన్లీ 48,500 మాత్రం వస్తుంది. 16 GB RAM, 512 GB storage వచ్చేసి. 12 GB RAM, 250 GB storage వచ్చేసి జస్ట్ సీల్ బ్రేక్. ఇది వచ్చేసి 12 256. ఇది ఓన్లీ మనకి 43,500 మాత్రం వస్తుంది. ఓన్లీ 43,500 మాత్రం వస్తుంది. Just seal break, 12 GB RAM, 250 storage వచ్చేసి. ఎల్లో కలర్ ఇది వచ్చేసి 12 GB RAM, 250 storage వచ్చేసి ఇది 12 256, just seal break. ఇది ఒక వచ్చేసి ఓన్లీ 43,500 మాత్రం వస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ 43,500 మాత్రం వస్తుంది. జస్ట్ సీల్ బ్రేక్, యాక్టివేషన్ కాలేదు వచ్చేసి. మోర్ అప్డేట్ కోసం మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో కండి. Okay, thank you.